హాయ్ అండి, welcome to Bhavam recipes. ఇవాళ రెసిపీ thotakura pulusu అండి. ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మీడియం సైజు రెండు తోటకూర కట్టలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. మట్టి ఏమీ లేకుండా ఇలా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ముందే కడిగి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలండి. తోటకూరని సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. నువ్వులు ముందే వేయించి పెట్టుకున్నానండి నేను. తోటకూర మగ్గేటప్పుడు ఇది పొడి చేసుకుందాం. తోటకూర ఇలా మగ్గిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి. కారం కూడా. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గుతున్నప్పుడే ముందే నానబెట్టుకున్న చింతపండు రసం తీసుకుని వేసుకోవాలి. ఈ పులుసులో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. బెల్లం వేసిన తర్వాత పులుసు మరగనివ్వాలి, దగ్గరగా అవ్వాలండి. పులుసు ఇలా దగ్గరగా అయినప్పుడు ముందే చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి thotakura pulusu. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి, హెల్త్కి కూడా మంచిది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.